జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పాషిగామా ప్రాథమిక పాఠశాలను సందర్శించిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఉపాధ్యాయులతో విద్యార్థులతో ముచ్చటించారు. మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు ఎంపీకి ఘన స్వాగతం పలికారు. వారితో ముచ్చటిస్తూ స్థానిక టీ హోటల్లో టీ తాగి ప్రభుత్వ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మెరుగు మురళీగౌడ్, బొప్ప తిరుపతి, జాడి రాజేశం, గుండాటి సందీప్రెడ్డి, ఉదయగౌడ్, నల్ల తిరుపతి, కుషనపల్లి లక్ష్మణ్, గోపతి నరేష్, ప్రధాన ఉపాధ్యాయులు సంపత్, ఉపాధ్యాయులు మహేష్, సిఆర్పి వైద్య వెంకటేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం చేయవచ్చు? సో మీకు శాంక్షన్ అయిందా కాలేదా?
కాలే కాలే.
ఏ క్లాస్ అమ్మా?
ఇంక్లూడ్ అంగన్వాడి కూడా ఉంది.
ఫిఫ్త్ క్లాస్. ఎంతమంది ఉన్నారు ఫిఫ్త్ క్లాస్లో?
10 sir, 10 members.
10 members.
Total 47 sir, including pre
Total 47 students. 5 years, first to 5 UKG.
UKG to fifth. UKG pre primary కూడా ఉంది సార్ మా దగ్గర. ప్రీ ప్రైమరీలో 10 మెంబర్స్ ఉన్నారు.
So 10 10 average.
10 Sir.
So అందుకని ఇట్లా బయట ఓకే.
అవును సార్, వరండా కార్పెట్లో
ఇట్లా స్ట్రెంత్ ఎందుకు పెరిగింది సడన్గా? మంచిదే, ఎట్లా పెరిగింది, ఏం చేసినారు?
సార్. అంటే మేము 2012లో వచ్చాం సార్, 22లో ఇక్కడికి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత ఇంటింటికి క్యాంపెయిన్ చేస్తే ప్రైవేటు వెహికల్స్ మన స్కూల్కి రావద్దని చెప్పేసి with the help of villagers Local teacher Sabba sir అని కప్పారావుపేట సార్, లోకల్ టీచర్.
చేసినారు మా క్యాంపెయినింగ్ చేసి. very nice. మంచి టీచర్స్ ఉన్నారు సార్ ఇద్దరు. మీరు ఒకళ్ళు ఏం చేయాలి?
చెప్పండి అందరూ గట్టిగా లౌడ్.
మీరు అందరు ఒకటే చేయాలి, ఒకటే పని చేయాలి. ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి అంతే, ఓకేనా? Will try to help you guys, no problem. Okay, thank you, thank you అమ్మా, thank you.
గట్టిగా చెప్పండి ఒకసారి, loudly say.
Bye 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 guys. ఎవరు ఫస్ట్? ఎవరు?
ఫస్ట్ తను సార్, షాగి.
నువ్వా? Very nice. మరి మీరు కంప్లీట్ చేయరా ఏమైతోటి? మీరు కూడా రావాలి కదా, ఫస్ట్ పోటీ చేయాలి కదా.
పోటీ ఉండాలి.
వస్తారా ఫస్ట్? ఎవరు వస్తారు చెప్పండి.
నెక్స్ట్ టైం ఎవరు వస్తారు?
నెక్స్ట్ టైం ఎవరు వస్తారు? నువ్వు వస్తావమ్మా?
Stand.
Very nice. మంచిగా చదువుకో, మంచిగా చదువుకోండి. మీ స్కూల్ బిల్డింగ్ ఎట్లుంది చూడనీకి వచ్చినాము మేము, ఏమన్నా చేస్తాం మీకోసం. Okay, don't worry, don't worry.
Thank you sir. Dismantle కిందకి వచ్చింది.
ఈరోజు పాషిగామ ప్రైమరీ స్కూల్ రావడం జరిగింది. ఇక్కడ యూకేజీ నుండి 5వ తరగతి వరకు దాదాపు 50 పిల్లలు చదువుతున్నారు. 2 టీచర్లు ఉన్నారు, దాన్ని అసిస్టెంట్ టీచర్లు కూడా ఉన్నారు. ఇక్కడ కండిషన్ అస్సలు చాలా కఠినంగా ఉన్నది. చిన్న పిల్లలు, 2వ క్లాసు 2వ తరగతి చదువుకునే పిల్లలు లిటరలీ చెట్టు కింద కూర్చొని చదువుకునే పరిస్థితి ఉన్నది. మరి వేరే క్లాస్ పిల్లలు అక్కడ మీరు చూస్తున్నారు, బయట కింద కూర్చొని చదువుతున్నారు. మరి వేరే పిల్లలు మళ్ళీ అక్కడ కూడా చెట్టు కింద కూర్చొని చదువుతున్నారు. చాలా కఠినమైన పరిస్థితుల్లో పిల్లలు చదువుకుంటున్నారు. దీని మీద ఖచ్చితంగా మేము కృషి చేసి ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నారో ఇక్కడనే మహేష్ సార్ ఉన్నారు, వారు ఇప్పటివరకు మాకు చెప్పినారు వీళ్ళకి ఏమేమి కష్టాలు ఉన్నాయి. బేసిక్ ఫెసిలిటీస్, ఒక రూము, ఈ ఉన్న రూము కూడా చాలా డ్యామేజ్ అయి ఉన్నది, కూలిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పి వారు నాకు ఇప్పుడు చూపించడం జరిగింది. బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేకుండా దాదాపు 50 మంది పిల్లలు ఇప్పుడే చెప్తున్నారు మహేష్ సార్ కూడా, స్ట్రెంత్ పెరిగింది సార్, మంచిగా మేము మార్కెటింగ్ చేసి పిల్లలు చదువుకుంటే బాగుంటుందని చెప్పి పేరెంట్స్ని ఒప్పించి మరీ మేము స్కూల్లో జాయిన్ చేయించుకున్నాం. కానీ సరైన సౌకర్యాలు లేవు ఇక్కడ. దీని మీద ఖచ్చితంగా మేము పనిచేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ రైట్, ప్రతి మనిషికి ఎడ్యుకేషన్ వాళ్ళ హక్కు, బేసిక్ రైట్ అనేది ఏదైతే ఉన్నదో దాన్ని మేము కృషి చేసి పిల్లలకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేటట్టు మేము పనిచేస్తామని చెప్పి దీని మీద తీసుకొని వర్క్ చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం. Thank you. నాకు.